నమస్తే, welcome to Y News. Visakha agency నుండి అనకాపల్లి రైల్వే స్టేషన్ కు ద్విచక్ర వాహనంపై కొత్త పద్ధతిలో చాక్లెట్స్ కవర్స్ లో తరలిస్తున్న 10 కేజీల అక్రమ గంజాయిని అనకాపల్లి పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు నిందితుల్ని అరెస్టు, వారి నుండి ద్విచక్ర వాహనం, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వీరిలో ఒకరిపై గతంలో కూడా గంజాయి అక్రమ రవాణా కేసు ఉన్నట్లు గుర్తించారు. ఈ గంజాయి విలువ సుమారు 4000 రూపాయలు ఉంటుందని సిఐ విజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఎస్ఐ ఈశ్వరరావు, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గూడ్షెడ్ జంక్షన్లో ఒక ఇద్దరు అనుమానితంగా బైక్ మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోలీసు, అదేవిధంగా మా ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్తో పాటు పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే ఇద్దరు కూడా తమిళనాడు సంబంధించినటువంటి వ్యక్తులు. ఒకరి పేరు వచ్చి రామన్ ప్రభాకర్, సన్ ఆఫ్ లేట్ రామన్, 44 సంవత్సరాలు. ఇతను కోరాపల్లి జీ మాడుగుల మండలం ఉంటున్నారు కానీ బట్ ఇంతకుముందు నేటివ్ ప్లేస్ అండ్ తమిళనాడు. అదేవిధంగా ఇంకో అతను జేవీరన్ కార్తీ వీరదేవన్, సన్ ఆఫ్ కార్తీ వీరదేవర్. వీళ్ళ ఇద్దరు, ఇతను వచ్చి మదురై ఉసిరిపట్టి గ్రామం, తమిళనాడు డిస్టిక్ అన్నమాట. సో ఇందులో ఎవరైతే దేవర్ అన్న ఉన్నారో సెకండ్ పర్సన్, చెన్నైలోని ఆవడి ఆ ప్రాంతంలో చిన్న ప్యాకెట్స్ కింద అమ్మడం కోసం ఇక్కడ 10 కిలోల గంజా వాళ్ళ దగ్గర పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక బైక్ వాళ్ళు పాడేరు ప్రాంతం నుంచి తీసుకొని ఇక్కడ మన అనకాపల్లిలో ఆ బైక్ పార్క్ చేసి, అదేవిధంగా ఇక్కడ ట్రైన్ మీద చెన్నై వెళ్ళే క్రమంలో మనకు గూడ్షెడ్ జంక్షన్లో పోలీసు వారికి కనిపించడం జరిగింది. వాళ్ళు పారిపోతుంటే పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్, అదేవిధంగా 10 కిలోల గాంజాయి, బైక్ స్వాధీనం చేసుకున్నాం. ఈ కేసు దర్యాప్తులో ఉంది. ఈ రోజు రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరిగింది. గతంలో వీరి మీద అయితే ఇప్పటి వరకు అయితే కేసులు ఏమి తెలియదు. ఎటువంటి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. దీని మూలాలు ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా పూర్తిగా వెరిఫై చేసి ఫైనల్ చేస్తాం.